నమస్తే అండి. ఈరోజు నవంబర్ 1. నవంబర్ 1 యొక్క స్పెషల్ ఏంటి అనేది మీ ముందు తీసుకొస్తా ఉన్నాను. నవంబర్ 1 ఏంటంటే స్టేట్ ఫార్మేషన్ డే అంటారండి. ఆల్రెడీ అందరికీ తెలుసు, మ్యాక్సిమం ఒక 75% అందరికీ తెలుసు. అయినా మళ్ళీ ఒకసారి మీకు తెలియజేస్తానికి కృషి చేస్తూ ఉన్నాను. ఏంటి అని అంటే, స్టేట్ ఫార్మేషన్ డే అనేది ఎందుకు జరుపుకుంటున్నాము అంటే, మన ఆంధ్రప్రదేశ్ మొదటగా తమిళనాడు వాళ్ళతో అంటే మద్రాసు ప్రెసిడెన్సీలో కలిసి ఉండేది. సో మనం అందరం కూడా తెలుగు మాట్లాడుతూ ఉండేవాళ్ళం, వాళ్ళందరూ కూడా తమిళం మాట్లాడతారు. సో అందుకని తెలుగు మాట్లాడే వాళ్ళందరికీ సపరేట్ స్టేట్ అనేది రావాలి అని చెప్పి 1939 నుంచే దాని గురించి కొన్ని స్ట్రగుల్స్ జరుగుతూ ఉన్నాయి. అయితే అవి తర్వాత రాజకీయ లబ్ధి కోసం కొంతమంది పక్కన పెట్టేశారు. అయితే తెలుగువారు ఆరంభ శూరులు అనే మాట ప్రకారం కొంతమంది చేసి మళ్ళీ దాన్ని వదిలేశారు. అయితే పొట్టి శ్రీరాములు గారు దాన్ని పట్టుకున్నారు కానీ వదిలిపెట్టేది లేదని చెప్పి. సో పొట్టి శ్రీరాములు గారు దాన్ని స్టార్ట్ చేశారు. మనకి దాదాపు 58 రోజుల పాటు తను నిరాహార దీక్ష చేశాడండి. నిరాహార దీక్ష చేశారు అని అనటం చాలా చిన్న విషయం. ఎందుకంటే తను ఎలాగా చనిపోయాడో, ఎంత భయంకరంగా చనిపోయాడో మన తెలుగు ప్రజల కోసం, తెలుగు మాట్లాడే ప్రజలందరూ ఒక సపరేట్ రాష్ట్రం కావాలి అని చెప్పి ఆయన చేసినటువంటి ప్రాణత్యాగం. అందుకనే ఆయన అమరజీవి అంటారు. అమరజీవి అంటే ఎప్పుడు నిరంతరం నిలిచి ఉండేవాడు అని, అంటే చావు లేని వ్యక్తి అని. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నంత వరకు మనం పొట్టి శ్రీరాములు గారి గురించి చెప్పుకుంటూనే ఉండాలి. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఎవరు కూడా ఆయన్ని పట్టించుకోలేదు. రాజకీయ లబ్ధి కూడా ఆయన ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన ఆయన కాదు కాబట్టి ఏ రాజకీయ పార్టీలు కూడా ఆయన కనీసం ఒక దండేసిన నాదుడు కూడా లేకుండా పోయాడు. సో అందుకని కనీసం ఆయన గురించి తెలుసుకుంటేనైనా మనలో కొంత చలనం వచ్చిద్దని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి చూడండి, మీకు కొన్ని ఇంపార్టెంట్ విషయాలు అనేవి కనపడతాయి. అయితే 58 రోజుల పాటు ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేశారు. అప్పుడు మద్రాసు సంబంధించి కాంగ్రెస్ పార్టీ లీడ్లో ఉంది. అప్పుడు రాజాజీ అని ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. నేను బ్రతికుండగా నీకు సపరేట్ రాష్ట్రం ఇవ్వను అని చెప్పి తెగేసి చెప్పాడు. పొట్టి శ్రీరాములు గారు నిరాహార దీక్ష చేసేటువంటి విషయం కూడా జవహర్లాల్ నెహ్రూ గారికి తెలియకుండా మ్యాక్సిమం ట్రై చేశారు. మన తెలుగు వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే పక్కనే ఉండి గోతులు తవ్వుతూ ఉంటారు. సో ఆయన ఏదో చేసుకుంటున్నాడులే, ఆయన ఏదో మెడలో దండేసుకొని ఈ నిరాహార దీక్ష చేస్తున్నాడులే అనుకొని చాలామంది ఆయనకి కనీసం మన తెలుగు వాళ్ళు ఆయనకి సపోర్ట్ చేయాలి.
ఇంకొక దారుణమైన విషయం ఏంటి అంటే, ఆయన చనిపోయిన తర్వాత ఆయన శవాన్ని మోయడానికి నలుగురు తెలుగు వాళ్ళు కూడా రాలేదు. నలుగురు తెలుగు వాళ్ళు కూడా రాలేదు. ఎంత దారుణం అంటే, అప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో చాలామంది ఈ సంఘటనని బహిర్గతం చేసి అక్కడ తన ఫ్రెండ్ అయినటువంటి మద్రాసి వెళ్ళి ఘంటసాల గారు పాటలు పాడి సినిమాల్లో పాటలు పాడుతారు చూసారు ఘంటసాల గారు, ఆ ఘంటసాల గారికి చెప్తే గుడివాడోళ్ళే మనోళ్ళే ఇలా చనిపోయటం అని జరిగితే ఘంటసాల గారు వెళ్ళి పొట్టి శ్రీరాములు గారు ఎక్కడ చనిపోయారు, ఎక్కడున్నారు అని చెప్పి శవం ముందు వచ్చి నిలబడి అడుగుతున్నారు. అట్లాగా మంచంలో తాటాకులు కప్పితే తాటాకులు ఒక్కోటి తీస్తుంటే మంచంలో కనపడలేదంట శ్రీరాములు గారు. ఎందుకంటే అంత బక్క చిక్కిపోయి ఉన్నాడు. శ్రీరాములు గారు చనిపోయేటప్పుడు పరిస్థితి ఎలా ఉంది అంటే, తన పేగులన్నీ కుళ్ళిపోయి పురుగులు పట్టిపోయి నోట్లో నుంచి చెవులో నుంచి పురుగులు బయటకు వస్తూ ఉన్నాయంట. బాత్రూమ్కి పోవాల్సినటువంటి ద్వారాలు మూసుకుపోయి నోట్లో నుంచి మలం బయటకు వస్తుందంట. అంత దారుణంగా చనిపోయాడు. అప్పుడు ఘంటసాల గారు తెలుగు వాళ్ళని తిడుతూ పాట పాడితే, టంగుటూరి ప్రకాశం పంతులు గారు తెలుగు వాళ్ళందరినీ అమ్మనా బూతులు తిడితే అక్కడే ఉన్నటువంటి విద్యార్థులు ఒక 200 మందిలో చలనం కలిగి శ్రీరాములు గారిని భుజాల మీద మోసుకుంటూ మద్రాసు అంతా తిరిగి జనంలో ఒక రకమైనటువంటి ఆవేదన కలిగి బాధ కలిగి ఈయన మన కోసం చనిపోయాడు, ఆయన కోసం కాదు అని తెలుసుకొని మద్రాసు అంతా పెళ్ళు బీకే విధంగా అన్ని ధ్వంసం చేసేసి మొత్తం తగలబెట్టేసి ఇక్కడ జరిగినటువంటి పరిస్థితి ఢిల్లీలో ఉన్నటువంటి జవహర్లాల్ నెహ్రూ గారికి తెలియజేసే అంతగా విశ్వవ్యాప్తంగా హర్తాలు చేశారు. సో అన్నీ చేస్తే 1953లో సపరేట్ రాష్ట్రం చేసి ఆంధ్ర రాష్ట్రంగా చేసి కర్నూలుని రాజధానిగా ఇచ్చారు. తర్వాత భాషా ప్రయుక్త రాష్ట్రాలకు సంబంధించినటువంటి చట్టం వచ్చిన తర్వాత 1956 సంవత్సరంలో నవంబర్ 1వ తారీఖున ఆంధ్రప్రదేశ్గా అవతరించింది. ఇది మన రాష్ట్రం అవతరించడానికి గల కారణం. ఎంత త్యాగం చేసినటువంటి పొట్టి శ్రీరాములు గారిని ఈరోజు అందరూ మర్చిపోయారు. ఆయన ఏ రాజకీయ పార్టీలో లేకపోవడం వల్ల మర్చిపోయారు.
చాలా దారుణం కదా. అందుకనే మీరన్నా పొట్టి శ్రీరాములు గురించి తెలుసుకోండి. ఆయన గొప్ప వ్యక్తి, అమరజీవి అని చెప్పి పిల్లలకు కూడా మనం చెప్పాలి. ఇలాగ మన రాష్ట్రమే కాదు, కర్ణాటక కూడా భాషా ప్రయుక్త రాష్ట్రాల ద్వారా అది కూడా డివైడ్ అయింది. కన్నడ మాట్లాడే ప్రజలందరూ కూడా మైసూర్ రాష్ట్రంలో ఉండేది. మైసూర్ నుంచి కన్నడ మాట్లాడే వాళ్ళందరూ స్పెషల్ అయ్యి మైసూర్ రాష్ట్రాన్ని కర్ణాటకగా మార్చారు. నెక్స్ట్ కేరళ కూడా తమిళనాడులో కొంతమంది, అక్కడ కొంతమంది, ఇక్కడ కొంతమంది ఉండేవాళ్ళు. సో మలయాళం మాట్లాడే వాళ్ళందరిని కూడా కేరళ రాష్ట్రంగా వాటన్నింటినీ కలిపి కేరళగా తీసుకొచ్చారు. సేమ్ ఈ భాషా ప్రయుక్త రాష్ట్రాలకు సంబంధించినటువంటి జీవో ద్వారా. హర్యానా పంజాబ్లో కలిసి ఉండేది. పంజాబ్ నుంచి హర్యానాని డివైడ్ చేసి పంజాబ్ మాట్లాడే వాళ్ళకి ఒక స్టేటు, హిందీ మాట్లాడే వాళ్ళకి ఒక స్టేట్ చేసి మనకి చరిత్రలో నిలిచిపోయేటట్టు చేశారు. సో ఒక ఆంధ్రప్రదేశ్ కాదు, ఈ రోజున కర్ణాటక, కేరళ, హర్యానా, ఆంధ్రప్రదేశ్ నాలుగు రాష్ట్రాలు స్టేట్ ఫార్మేషన్ డేని జరుపుకున్నాయి. సో కొద్దిగా ఓపికగా వినండి. రాత్రి పెట్టిన వీడియో 20 మినిట్స్లో 2.5K views వచ్చినాయి. సో మీరు ఆదరించినందుకు thanks అండి. జస్ట్ చిన్న సబ్స్క్రైబ్ చేయండి, లేదు అంటే కనీసం షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. Thank you అండి, thank you very much.